ఆర్కే ఛానల్ ప్రేక్షకులకు కథాస్రవంతి కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నది భవదీయుడు కొండపల్లి Rama Kishan. వాట్సాప్లో వైరల్ అయినటువంటి ఒక కథ గోదావరి పిలిచింది. ఈ కథను మీకోసం వినండి. మరి
కొత్తగా పెళ్ళైన కూతుర్ని అల్లుణ్ణి అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేయించి భోజనాలు అయ్యేసరికి ఒంటి గంట అయింది. కొత్త దంపతుల్ని వెంటబెట్టుకుని కారెక్కారు దక్షిణామూర్తి దంపతులు. ఆ సమయంలో దక్షిణామూర్తికి తన పెళ్లి జ్ఞాపకానికి వచ్చింది. అప్పుడు కూడా ఇలానే పెళ్ళైన వెంటనే అన్నవరం తీసుకువచ్చి దర్శనం చేయించారు అమ్మా నాన్న. ఆ మాటకొస్తే దక్షిణామూర్తే కాదు, గోదావరి జిల్లాలో ఇంట్లో పెళ్ళైనా కొత్త జంట మొదలుగా చేసేది సత్యనారాయణ స్వామి దర్శనం. కారు నేషనల్ హైవే మీద పరిగెడుతుంది. చుట్టూ పచ్చదనం కమ్ముకున్న పొలాలు, దూరంగా పచ్చ దుప్పటి కప్పుకుంటున్న కొండలు గజిబిజిగా వేగంగా కనుమరుగవుతున్నాయి. దక్షిణామూర్తి కడుపు నిండింది. మనసు మాత్రం వెలితిగా ఉంది. వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఈ మధ్యనే అమ్మాయి పెళ్లి చేశాడు దక్షిణామూర్తి. అల్లుడికి అమెరికాలో ఉద్యోగం, మంచి స్థితిమంతుల కుటుంబం. భార్య తరపు బంధువుల ద్వారా వచ్చిన సంబంధం అని మరో ఆలోచన లేకుండా పెళ్లి జరిపించాడు. ఒక వారం రోజుల్లో కూతురు అల్లుడు అమెరికా వెళ్ళిపోతారు. తనసలు చుట్టుపక్కల నుంచి మంచి సంబంధం చూసి చేద్దామనుకున్నాడు. మంచి చెడ్డ కళ్ళెదురుగానే ఉంటే బాగుంటుందని ఇండియాలో ఉండేవాడినే పెళ్లి చేద్దామనుకున్నాడు. భార్య పట్టుపడితే కాదనలేక ఒప్పుకున్నాడు. అప్పటికీ ఉండబట్టలేక నిశ్చితార్థమప్పుడు వియ్యంకుడితో అనేశాడు, మీకు పది తరాలకు తరగని ఆస్తి. అబ్బాయి పదేళ్లుగా అమెరికాలో సంపాదించుకున్నాడు. నాకా ఒక్కగానొక్క కూతురు, నాదంతా నా కూతురికే. ఇక అమెరికా దేనికంటారు, ఇక్కడే ఉండమని చెప్పకూడదా బావగారు అని. ఇంత చదువు చదివింది ఇండియాలో పనిచేయటానికా అని రాచనావు లేచినట్టు సయ్యన లేచింది వియ్యపురాలు. ఇంకేం చేయాలో తోచక అన్యమనస్కంగానే నిశ్చితార్థం కానిచ్చేశాడు దక్షిణామూర్తి. పంతొమ్మిది వందల అరవైలో చెన్నైలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు దక్షిణామూర్తి. తలుచుకుంటే ఆ రోజుల్లో మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యేవాడే. కానీ సొంతగడ్డ మీద మమకారం, ఏం చేసినా మన ఊరికే చేయాలనే సంకల్పం అతన్ని సొంత ఊళ్ళోనే స్థిరపడేలా చేశాయి. స్వగ్రామంలో వ్యవసాయ పనిముట్లు తయారు చేసే ఇంజనీరింగ్ వర్క్షాపు ప్రారంభించాడు. తన చదువునంతా సొంత గడ్డకే ఉపయోగించాడు. తండ్రి ఇచ్చిన పాతిక ఎకరాల పొలం, యాభై ఎకరాలకు పెంచాడు. చుట్టుపక్కల వాళ్ళందరికీ తల్లో నాలుకై ఊరికి పెద్ద దిక్కుగా మారాడు. అందరి పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చూడాలనుకుంటే దక్షిణామూర్తి మాత్రం తన కూతుర్ని అగ్రికల్చర్ బీఎస్సీ చేయించాడు. మన రైతుల కోసం ఏదైనా చేయాలని నూరిపోశాడు. కానీ పిల్ల పెళ్లి చేశాక ఇక మన చేతిలో ఉండే విషయం కాదు కదా. ఇక మనకి ఒంట్లో బాగుండలేకపోతే మన బిడ్డ మన దగ్గర ఉండదు. మనం బెంగపడితే మన కంటికి కనపడదు. ఈ అమెరికాకి మన పిల్లలు తప్ప మరే దిక్కు లేదా? మన పిల్లలకి అమెరికా తప్ప దారి లేదా? మంచి జీవనం కోసం కొంత డబ్బు చాలు. కొంత డబ్బు కోసం మొత్తం జీవితాలు మారిపోవాలా? వేల వేల మైళ్ళు ఏళ్లకేళ్ళు దూరమైపోవాలా? కడియంలో కాసేపు ఆపాలయ్యా డ్రైవర్కి చెప్పి కారాపించాడు. వియ్యపురాలు ఏవో పూల మొక్కలు కొనుక్కుంటానంది. మరి కడియంలో కారాగింది. అందరూ దిగారు. అదొక పూల స్వర్గం. వియ్యపురాలు ఎప్పుడూ చూడలేదేమో, తెగ సంబరపడిపోయింది. రంగురంగుల పూలు, ఒకటా రెండా వందల రకాల పువ్వులు, తివాచీ పరిచినట్టు ఎరుపు, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీలు, చామంతులు, అదొక పువ్వుల సామ్రాజ్యం. కారు ధవళేశ్వరం బ్యారేజీ సమీపించింది. నాన్న, కాటన్ మ్యూజియంకి వెళ్దాం, దక్షిణామూర్తి కూతురు అంది. సాయంత్రం అయింది, చీకటి పడేలా ఉంది. ఇప్పుడు మ్యూజియం అంటామేంటి? ఇంటికెళ్ళాక బోలెడు పనుంది, తర్వాత చూద్దాంలే. అయినా చుట్టానికి ఏముంది, మీ నాన్న నువ్వు ఎప్పుడు చూసేదే అదే కదా అంది దక్షిణామూర్తి భార్య హాయిమ. అది కాదమ్మా, ఆయనకి ఒకసారి చూపిద్దామని కూతురు అనేలోగానే దక్షిణామూర్తి కారు దిగాడు. ధవళేశ్వరం వచ్చినప్పుడల్లా దేవుడి గుడికి వెళ్ళినట్టు కాటన్ మ్యూజియానికి వెళ్ళక మానడు. బ్రిడ్జి పక్కనే ఉన్న పదడుగుల విగ్రహం చూసి అల్లుడు కిరణ్ అడిగాడు, అది ఎవరి విగ్రహం మామయ్య గారు అని. హైదరాబాదులో పెరిగి అమెరికాలో పనిచేసే వాళ్ళకి కాటన్ గురించి తెలియదు కదా. చానాళ్ల క్రితం ఒకసారి ట్రైన్లో వస్తుండగా విజయనగరం కుర్రవాడు ఒకడు తగిలాడు. ఏమయ్యా, గురజాడ అప్పారావు గారి ఇల్లు చూశావా అడిగాడు దక్షిణామూర్తి. దానికి ఆ అబ్బాయి, అప్పారావు గారంటే ఎవరండి అని ఎదురడిగాడు. అవును, బీటెక్ చదివిన కుర్రాడికి గురజాడ అప్పారావు అవసరం ఏముంది? విజయనగరంలో పుట్టి విజయనగరంలో పెరిగిన వాడికి గురజాడ అప్పారావు అంటే తెలియకపోగాలేంది. హైదరాబాదులో పెరిగి అమెరికాలో సెటిల్ అయిన వాడికి కాటన్ గురించి తెలియకపోవడంలో తప్పేం లేదనుకున్నాడు దక్షిణామూర్తి.
మ్యూజియం ముందు భాగంలో పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో ఆనకట్ట నిర్మాణానికి ఉపయోగించిన యంత్రాలు, పనిముట్లు, వాహనాలు ఉన్నాయి. వాటిని ప్రత్యేకంగా లండన్ నుంచి కాటన్ తెప్పించారు. కొంచెం ముందు వెళ్తే డెల్టాలో పది లక్షల ఎకరాలకు నీరందించే గొప్ప ప్రాజెక్టును కేవలం ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసిన కర్మయోగి the great Sir C Arthur Cotton. ఆ రోజుల్లో నివాసంలో ఉన్న బంగ్లా దానినే ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. లోపలికి వెళ్ళాక ప్రాజెక్టు వివరాలు, ఫోటోలు, చిత్రాలు ఒక్కొక్కటి వివరించి చెప్తుంది కూతురు అల్లుడికి. అల్లుడు చాలా ఆసక్తిగా వింటున్నాడు. ఆ రోజులలో అంటే నూట ఎనభై మూడు ఏళ్ల క్రితం ఇక్కడ తినటానికి వరి లేదు. ఇంట్లో పెళ్ళైతే లేదా శుభకార్యాలప్పుడో వరి అన్నం అంతే. మామూలు రోజుల్లో జొన్న సంకటే. గోదావరికి వరదొస్తే అడ్డే లేదు. కరువులు, కాటకాలు, జనాభా క్షయం, అదే ఆనాటి డెల్టా పరిస్థితి. అప్పుడే కాటన్ అనూన్య ప్రవేశం. ప్రాజెక్టు కట్టి ప్రజల కన్నీళ్లు తుడవడం అనేది నిజానికి ఆయన పని కాదు. కేవలం ఈ ప్రాంత పన్నులు వసూలు అధికారి మాత్రమే. కానీ కష్టం నష్టం తెలుసుకున్నాడు. కంపెనీకి నచ్చజెప్పాడు. ఐదేళ్లంటే ఐదేళ్లలోనే అంచనా వ్యయం లోపే ఖర్చు పెట్టి నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల ఐదు వందల డెబ్భై రెండు రూపాయలతో పని పూర్తి చేసి చూపించాడు. దక్షిణామూర్తి చెప్పుకుంటూ పోతున్నాడు. మన ఊళ్ళో పుట్టలేదు, మన దేశమే కాదు, మన భాష కాదు, మన మనిషే కాదు, అయినా మన కోసం పది లక్షల ఎకరాలకు నీరిచ్చి మనకింత అన్నం పెట్టిన ఆ దేవుడు, ఆ దేవుడు చేసిన దాంట్లో పదో వంతు మన నాయకుడు, మన విద్యావంతులు ఏదో ఒక రంగంలో కృషి చేస్తే మన దేశం ఇలా ఉంటుందా బాబు అని అల్లుడితో అన్నాడు దక్షిణామూర్తి. ఇంటికి వెళ్ళేసరికి రాత్రి ఎనిమిది గంటలైంది. అల్లుడు ఏదో ఆలోచనతో ఉన్నట్టున్నాడు. నా మా నా మాటలు విసిగనిపించాయో ఏమో అనుకున్నాడు దక్షిణామూర్తి. మర్నాడు అల్లుడు కూతురు బయలుదేరారు. చీర సారే కానుకలన్నీ సర్ది పక్కన పెట్టారు. పెళ్లి ఫోటోలు వచ్చాయి, చూసుకున్నారు. వీడియో కూడా చూశారు. సాయంత్రమే ట్రైన్ ఎక్కడం అనుకున్న సమయం రానే వచ్చింది. సాయంత్రం ఐదు గంటలైంది. అల్లుడు కూతురు రెడీ అయ్యారు. దక్షిణామూర్తికి భార్య హైమకి కాళ్ళకు నమస్కారం చేశారు. హైమ కూతుర్ని పట్టుకొని బావురుమంది. వియ్యపురాలు ఓదార్చింది. ఆరున్నరకి రాజమండ్రిలో ట్రైన్ ఎక్కించారు. వెళ్ళొస్తా మామయ్య గారు, అల్లుడు చేతిలో చెయ్యేసి నొక్కుతూ చెప్పాడు. సరే జాగ్రత్త, హైదరాబాద్లో దిగగానే ఫోన్ చేయండి, కళ్ళు చెమురుస్తుండగా గద్గద స్వరంతో అన్నాడు. ట్రైన్ కదిలింది. చెయ్యూపి ఇంటికి బయలుదేరారు దక్షిణామూర్తి దంపతులు.
దక్షిణామూర్తి రొటీన్లో పడిపోయాడు. తన వ్యవసాయం, వర్క్షాప్ పని, ఊరి పని క్షణం తీరికలేకపోవడంతో కూతురి బెంగమాట అటుంచి కూతురు గురించి మర్చిపోయాడు. మళ్ళీ వాళ్ళు తిరిగి స్వదేశం వస్తారనే ఆశ లేదు కాబట్టి బాధ కూడా లేదు దక్షిణామూర్తికి. సరిగ్గా పది రోజుల తర్వాత ఒక ఫైన్ మార్నింగ్ హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న దక్షిణామూర్తి భార్య హైమ పిలుపుతో లోపలికి వెళ్ళాడు. ఏమండి, అమెరికా నుంచి అమ్మాయి ఫోను. దక్షిణామూర్తి ఫోన్ అందుకున్నాడు. నాన్న బాగున్నారా? బాగున్నానమ్మా. నువ్వు కిరణ్ ఎలా ఉన్నారు? ఫైన్ నాన్న. ఆయన నీతో ఏదో మాట్లాడతారట నాన్న. ఫోన్ అల్లుడికి ఇచ్చింది. మామయ్య గారు బాగున్నారా? బాగున్నాను నాయన. మీరిద్దరు ఎలా ఉన్నారు? అమ్మాయి అక్కడ అలవాటైందా? ఇబ్బంది ఏమీ లేదు కదా? అదేం లేదు మామయ్య, మరి మీతో ఒక విషయం చెప్పాలి. మామయ్య మాటల్లో ఏదో తటపటాయింపు. చెప్పు కిరణ్, పర్వాలేదు. నేను ఇండియా వచ్చేద్దామనుకుంటున్నా మామయ్య. రాజమండ్రిలోనే నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి సాఫ్ట్వేర్ కంపెనీ పెడదామనుకుంటున్నాం. ఇక్కడ రిలీవ్ కావటానికి ఇంకో మూడు నెలలు పడుతుంది. ఈలోపు అక్కడ ఏర్పాట్ల విషయంలో మీ సహాయం కావాలి మామయ్య అని కిరణ్ చెప్తున్నాడు. దక్షిణామూర్తి ఎగిరి గంతేయాలనిపించింది. అలాగే అల్లుడు, మన ఊరు వచ్చి మన ఊళ్ళోనే బిజినెస్ చేసి మన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తామంటే అంతకంటే కావాల్సిందేముంది, నేనేం కావాలన్నా చేస్తాను అని సంతోషంగా అన్నాడు. Thanks మామయ్య. సరే కాని కిరణ్, పెళ్ళైన నెలలోపునే ఇండియా వచ్చేయాలని ఎలా అనుకున్నావు? చాలా ఆశ్చర్యంగా ఉందే దక్షిణామూర్తి నవ్వుతూ అన్నాడు. మన దేశం కాదు, మన భాష కాదు, మన మనిషి కాదు, అయినా మన నేలకు కాటన్ చేసిన దాంట్లో వందో వంతైనా చేయాలి కదా మామయ్య. మీరు మీ ఊరికి చేసిన దాంట్లో పదో వంతైనా చేయాలి కదా. దక్షిణామూర్తికి ఆ మాటలు వింటుంటే ఏమీ కనిపించట్లేదు. గోడ మీద కాటన్ ఫోటో నవ్వుతూ కనపడింది. నీ మంచి మనసుతో మా డెల్టానే కాదు, నా అమెరికా అల్లుడిని కూడా మార్చేశావు కాటన్ ద్వారా, నీకు కోటి నమస్కారాలు అనుకున్నాడు దక్షిణామూర్తి మనసులో. దూరంగా గోదావరి నింపాదిగా నిర్మలంగా సాగిపోతుంది. తన బిడ్డల్ని ఎక్కడో కాకుండా తన ఒడి చొంతనే ఉండమని పిలుస్తుంది గోదావరి పిలుస్తుంది. మౌనంగా గోదావరి తన అలలతో తన బిడ్డల్ని తన చెంతకు రమ్మని పిలుస్తుంది.